నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. chandrababu నాయుడు గారు అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. తాత్కాలిక కొన్ని తాత్కాలిక బిల్డింగ్లు నిర్మించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని వదిలిపెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి chandrababu నాయుడు గారు అద్భుతమైనటువంటి అమరావతిని నిర్మించడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనము గుర్తించాలి, వాస్తవం తెలుసుకోవాలి ప్రజలు ఎప్పుడు కూడా. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే, ఆ రాష్ట్రంలోని ప్రజలంతా అభివృద్ధి చెందాలంటే, అన్ని కుటుంబాలు ఆర్థికంగా ఎదగాలంటే వారికి కావాల్సింది ఏంటి? అద్భుతమైన రాజధాని లేక మరి ఇంకేదైనా ఉందా? ఆలోచించాలి, తప్పకుండా ఆలోచించాలి. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే అమెరికా అభివృద్ధి చెంది ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉంది. చైనా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం. అది కూడా ఒకప్పుడు భారతదేశంలాగే నిరుపేద దేశమే. కానీ తర్వాత ఇప్పుడు అమెరికాని శాసించే స్థాయికి వచ్చింది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా అవతరించింది చైనా. యూరోప్ కంట్రీస్ అన్నీ ఎప్పటి నుంచో అభివృద్ధి చెందినాయి. దీనికి అంతటికీ మూలం ఏంటి? అక్కడ మహానగరాలు ఉండటం కారణమా? పెద్ద పెద్ద మహానగరాలు, పెద్ద పెద్ద భవనాలు కట్టడం వల్ల ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగినాయా అంటే అవి కాదు. చైనానే ఎగ్జాంపుల్గా తీసుకోండి. భారతదేశంలాగా నిరుపేద దేశంగా ఉన్న చైనా ఈరోజు అభివృద్ధి చెందిందంటే, ఇప్పుడు ఎవరైనా ఒకసారి చైనా వెళ్ళినట్లయితే చిన్న చిన్న విలేజ్ల్లో ఏం కనిపిస్తాయో తెలుసా? ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. పెద్ద భవనం కనిపిస్తే మనమేమనుకుంటాం? మన ఇండియాలో ప్రకారంగా ఆ గ్రామానికి అంతటికీ అతనే ధనవంతుడేమో, అందుకే అంత పెద్ద భవనం కట్టుకున్నాడేమో అనుకుంటాం. కానీ వాస్తవం అది కాదు. ఆ పెద్ద భవనం ఏంటో తెలుసా? Government school. Government school పెద్ద భవనంగా ఉంటుంది. అక్కడ ఎడ్యుకేషన్కి అంత ప్రాముఖ్యత ఇచ్చారు. అంటే విద్యా విధానంలో మార్పులు తీసుకురావటం వల్ల చైనా, నిరుపేదగా ఉన్న చైనా ఒక్కసారిగా ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశంగా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందింది, మార్పు చెందింది. అంటే దీనికి అభివృద్ధి చెందడం కారణం ఏంటి? ఎడ్యుకేషన్. మన ఇండియాకు వచ్చేద్దాం. ఇండియాలో ఎడ్యుకేషన్ చాలా పూర్. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లోను తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి లేబర్ ఎవరు? భవన నిర్మాణ కార్మికులు కార్మికులు కానీ, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం నాట్లేస్తున్నటువంటి కూలీలు కానీ ఎవరు? బిహారీలు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చినటువంటి లేబరు. వీళ్ళంతా వ్యవసాయ కూలీలుగా, భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నారు. అన్ని ఫ్యాక్టరీల్లో కూడా వాళ్ళే ఉన్నారు. దానికి కారణం ఏంటి? ఉత్తరప్రదేశ్లోను, బీహార్లోను, ఒరిస్సాలోను విద్యా ఎడ్యుకేషన్కి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు అక్కడ. ఎడ్యుకేషన్కి అక్కడ ఫెసిలిటీస్ కల్పించట్లేదు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు. నిరక్షరాస్యత కారణం వాళ్ళంతా లేబర్గా పనిచేయటానికి. అంటే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా ఆ దేశంలోనూ ఆ రాష్ట్రంలోనూ ఎడ్యుకేషన్కి అంత అత్యంత ప్రాముఖ్యత ఇవ్వాలి. ప్రాముఖ్యత ఇస్తే అప్పుడు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి మంచి కుటుంబాల్లో మంచి డాక్టర్స్, ఇంజనీర్స్ కనుక వచ్చినట్లయితే, మంచి మంచి ప్రొఫెషనల్స్ వచ్చినట్లయితే ఆ కుటుంబం మొత్తం ఆర్థిక వ్యవస్థ మారిపోతుంది, జీవన విధానం మారిపోతుంది. అతి అభివృద్ధి చెందిన దేశాలుగా మారటానికి కారణం. కొన్ని ఎగ్జాంపుల్, మహానగరాలు ఉన్నటువంటి రాష్ట్రాలు అభివృద్ధి చెందినయా? హైదరాబాద్, తెలంగాణ తీసుకోండి. హైదరాబాద్ మహానగరం, హైదరాబాద్ మహానగరం హైదరాబాద్ నిర్మించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఏం పదివేల కోట్లు, లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టలేదు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోగానే హైదరాబాద్ మహానగరము తెలంగాణకు వరప్రసాదంగా లభించింది, అయాచితంగా ఉచితంగా లభించింది. మరి ఉచితంగా వచ్చినటువంటి ఈ మహానగరం ఉన్నా సరే తెలంగాణ ప్రజలు, తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు పూర్తయిపోయింది. మరి ఈ పది సంవత్సరాల్లో తెలంగాణలో ఉన్నటువంటి విలేజ్లో ఉన్నటువంటి కుటుంబాల ఆర్థిక విధానం మారిపోయిందా? జీవన ప్రమాణం మారిపోయిందా? అందరూ అభివృద్ధి చెందేశారా? డెవలప్ అయిపోయారా? ఎలా ఉన్నవారు అలాగే ఉన్నారు ఇప్పుడు కూడా. తెలంగాణ జిల్లాలో మహబూబ్ నగర్ వెళ్ళండి, ఆదిలాబాద్ జిల్లా వెళ్ళండి, నిజామాబాద్ వెళ్ళండి, ఆ జిల్లాలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలు ఇప్పటికీ పేద కుటుంబాలుగానే ఉన్నాయి. ఇప్పటికీ వారి గృహాలు ఎలా ఉన్నాయి? పూరి గుడిసెలే ఉన్నాయి. ఇంకా వారి జీవిత విధానాలు ఏం మారిపోలేదు. బెంగళూరు మహానగరం కర్ణాటక మారిపోయారా? పేదవారు లేరా? మహా చెన్నై ఉంది లేదా? పోనీ అంతెందుకు, భారతదేశానికి ఆర్థిక రాజధాని ఎవరు? ఎక్కడ? ముంబై. మహారాష్ట్ర రాష్ట్రానికి రాజధాని ముంబై. అది దేశానికి ఆర్థిక రాజధాని. అంత మహానగరము, అంత ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి ముంబై నగరము మరి ఏ రాష్ట్రానికి సాధ్యం కాదు అటువంటి నగరాన్ని నిర్మించటం. అంత ఆదాయం వచ్చేటువంటి నగరం ఇంక మరి ఇంకెక్కడ ఇండియాలో లేదు. అయినా మహారాష్ట్రలో పేదవారు లేరా? ఏ రా ఏ జిల్లా వెళ్ళండి, ఏ ప్రాంతం వెళ్ళండి, పల్లెటూర్లు వెళ్ళండి, ప్రతి పల్లెటూరులోనూ గుడిసెలు కనిపిస్తాయి. పేదవారు పేదవారుగానే ఉన్నారు, వారి జీవన ప్రమాణాలు ఏం మారలేదు. మరి ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి ముంబై మహానగరం ఉంది కదా, మరి ఎందుకు మార్పు రాలేదు? మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి అమరావతిని మహానగరంగా, సింగపూర్ మహానగరంగా నిర్మిస్తాము లక్షల కోట్లు ఖర్చు పెట్టి. లక్షల కోట్లు ఖర్చు పెట్టి అప్పు తెచ్చి ఖర్చు పెడితే అప్పును తీర్చడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది వడ్డీలు కట్టడానికి? మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలోనూ మారుమూల కుగ్రామంలో ఉన్నటువంటి పల్లెటూర్ల యొక్క కుటుంబాల జీవన ప్రమాణాలు మారిపోతాయా? వారిలో జీవితం మారుతుంది, అభివృద్ధి చెందుతారా? అది సాధ్యమవుతుందా? మరి తెలివైన ఆంధ్ర ప్రజలే ఆలోచించాలి. మహా మేధావులు ఉన్నారు ఆంధ్రలో, చాలా మేధావులు ఉన్నారు. మేధావులంతా ఆలోచించాలి. ఆలోచించవలసినటువంటి సమయం వచ్చింది.
అందుకే విద్య, ఎడ్యుకేషన్కి ప్రథమ స్థానం ఇవ్వండి. ఎడ్యుకేషన్ కనుక అందరికీ ఉచితంగా ఇచ్చినట్లయితే అత్యుత్తమ అత్యున్నతమైనటువంటి విద్యా విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి అందరికీ అందుబాటులో తీసుకొచ్చినట్లయితే, అందరూ విద్యావంతులైతే మంచి మంచి ఉద్యోగాలు సంపాదిస్తే అందరి కుటుంబాలు మారిపోతాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం కోరుకున్నారో తెలుసా? ఆ మంచి విద్యనిస్తే, నాణ్యమైన విద్యను అందిస్తే మా పిల్లలు ఎప్పుడు చదవాలి, వాళ్ళు ఎప్పుడు ఉద్యోగాలు చదవాలి, సంపాదించాలి, మేము ఎప్పుడు బాగుపడాలి, మేము అప్పుడు అప్పటి వరకు సుఖంగా సంతోషంగా జీవించాలంటే మాకు కావలసినటువంటి నాణ్యమైన మద్యాన్ని ఇవ్వండి. మద్యాన్ని తాగి స్వర్గలోకంలో హాయిగా ఆనందిస్తాం. తాగినోడు ఎక్కడుంటాడు? స్వర్గలోకంలోనే ఉంటాడు. అంత ఆనందంగా జీవిస్తూ ఉంటాడు. మద్యం కావాలని కోరుకున్నారు, అదే వచ్చింది. అటువంటి ప్రభుత్వమే వచ్చింది. ఇప్పుడైనా విజనరీ ఉన్న ముఖ్యమంత్రి గారు కాబట్టి chandrababu నాయుడు గారు ఆలోచించండి. అమరావతి నిర్మించొద్దని మేము మనం అంటలేదు. దశల వారీగా తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టండి, కానీ ఎడ్యుకేషన్ మాత్రం నిర్లక్ష్యం చేయకండి. నాణ్యమైన ఎడ్యుకేషను ప్రభుత్వ స్కూల్స్లో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అమలు చేయండి. విద్యా విధానంలో మార్పులు తీసుకురండి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విద్యా విధానం కంటే మంచి విద్యా విధానాన్ని మార్పులు తీసుకురండి. మీ మార్కు ఎడ్యుకేషన్ అక్కడ చూపించండి. ప్రజలకు మేలు చేసిన వారు అవుతారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఎడ్యుకేషన్ తీసుకొస్తారని, మంచి విద్యను అందిస్తారని, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.